రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ఎన్నికల క్యాంపెయిన్ గురించి CPI(M) రాష్ట్ర కార్యదర్శి వర్గం సమీక్షించింది. తెలంగాణ నుంచి కనీసం ఒక్కరినైనా ఎర్రజెండా ప్రతినిధిని, కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధిని పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం ఉందనే విషయం తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు. అందుకే భువనగిరి నియోజకవర్గంలో CPI(M) పోటీ చేస్తున్నది. మహమ్మద్ జహంగీర్ను CPI(M) అభ్యర్థిగా గెలిపించాలని, పార్లమెంటుకు పంపించాలని భువనగిరి నియోజకవర్గం ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిగిలిన పదహారు నియోజకవర్గాలలో బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్కు ఓటేయాలని కూడా రాష్ట్ర ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం. దేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి ఘనకార్యాలు మామూలు కాదు. నిరుద్యోగం ఆకాశాన్ని అంటింది, ధరలు తారస్థాయికి చేరినాయి, మహిళల మీద, బడుగు బలహీన వర్గాల మీద కుల దురహంకార దాడులు తారస్థాయికి చేరినాయి. వీటితో పాటు ఉన్న రిజర్వేషన్లను ఎత్తేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కుల గణనకు కూడా సిద్ధంగా లేరు. ఇట్లాంటి వాళ్లకు తెలంగాణలో ఓటడిగేటువంటి హక్కు లేదు. భువనగిరి నియోజకవర్గంలో కానీ మరే నియోజకవర్గంలో కానీ బీజేపీకి ఓటడిగేటువంటి హక్కు లేదు. అందుకే బీజేపీకి గతంలో వచ్చిన ఓట్లు కూడా రాకుండా చూడాలని, అట్లానే ఒక్క స్థానంలో కూడా బీజేపీ గెలవకుండా చూడాలని, తద్వారా మన రాజ్యాంగంలోని కీలకమైనటువంటి ప్రజాస్వామ్యం, లౌకిక విలువలను కాపాడుకోవాలని, మోడీ నియంతృత్వ పోకడలకు ఫుల్ స్టాప్ పెట్టాలని CPI(M) పిలుపునిస్తున్నది.